People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ నెల పదహారున ఏపీ కేబినెట్, ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు భర్తల నుంచి భరణం కోరవచ్చు, సుప్రీంకోర్టు. కర్ణాటకలో ముడా కుంభకోణం ప్రకంపనలు, సిద్ధరామయ్య సహా తొమ్మిది మందిపై ఫిర్యాదు. అనసూయ ఇకపై అనుకతిర్ సూర్య. వరదలకు అస్సాం అతలాకుతలం, తొంభై రెండుకు పెరిగిన మృతులు. ఈ నెల పదహారున ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు సెక్రటేరియట్లోని ఫస్ట్ బ్లాక్లో రాష్ట్ర మంత్రివర్గం భేటీ కానుంది. ఇప్పటికే కేబినెట్ భేటీకి సంబంధించి మంత్రులకు సమాచారం కూడా వెళ్ళింది. ప్రభుత్వం అమలు చేసే పథకాలు, ఎన్నికల హామీలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కూడా భేటీలో చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కేబినెట్ సమావేశంలో చర్చించే అంశాలను ఈ నెల పదకొండున సాయంత్రం నాలుగు గంటల లోపు శాఖల వారీగా అందజేయాలని అధికారులను ఆదేశించింది. ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు కానున్నాయి. వాటిని ఐదు రోజుల పాటు నిర్వహించే అవకాశం ఉంది. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం, తరువాత రోజుల్లో గవర్నర్ ప్రసంగంపై చర్చ, ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు తమ భర్తల నుంచి భరణం కోరవచ్చునని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ నూట ఇరవై ఐదు కింద మహిళలందరికీ విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలకు ఈ హక్కు ఉంటుందని కోర్టు తెలిపింది. ముస్లిం మహిళలు ఈ సెక్షన్ కింద భర్తల నుంచి భరణం కోరుతూ పిటిషన్ వేయవచ్చునని కోర్టు పేర్కొంది. నుంచి విడాకులు తీసుకున్న భార్య భరణం కోరుతూ పిటిషన్ వేయడాన్ని సవాల్ చేస్తూ ఓ ముస్లిం భర్త సుప్రీంకోర్టును ఆశ్రయించాడు.
తన డివోర్స్ను భార్య వేసిన పిటిషన్ను కొట్టివేయాలని కోర్టును కోరాడు. అయితే సుప్రీంకోర్టు అందుకు నిరాకరించింది. భార్య నుంచి విడాకులు తీసుకున్నప్పటికీ ముస్లిం మహిళకు భరణం కోరే హక్కు ఉన్నదని తెలిపింది. ఆమెకు భరణం చెల్లించాలని ఆదేశించింది. ఆ ముస్లిం భర్త పిటిషన్ను కొట్టివేసింది. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కుంభకోణం కర్ణాటకలో ప్రకంపనలు సృష్టిస్తోంది. ముఖ్యమంత్రి కనుసన్నల్లోనే ఈ స్కామ్ జరిగిందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ స్కామ్ ద్వారా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య భార్య పార్వతమ్మ లబ్ధి పొందారని ఆరోపిస్తూ ఓ సామాజిక కార్యకర్త తాజాగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీఎం దంపతులు సహా తొమ్మిది మందిపై మైసూరులోని విజయనగర్ పోలీస్ స్టేషన్లో సామాజిక కార్యకర్త స్నేహమయి కృష్ణ కంప్లైంట్ ఇచ్చారు. భూ కేటాయింపుల కుంభకోణంలో సీఎం సహా ఆయన సతీమణి పార్వతమ్మ, ముడా అధికారులతో పాటు మైసూరు జిల్లా కలెక్టర్, ఇతర ప్రభుత్వ అధికారుల ప్రమేయం ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని స్నేహమయి డిమాండ్ చేశారు. అయితే ముడా అవకతవకలపై ఇప్పటికే దర్యాప్తు కొనసాగుతోందని చెబుతూ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. తన పేరు, జెండర్ మార్చాలంటూ ఓ ఐఆర్ఎస్ ఆఫీసర్ చేసుకున్న అప్పీల్పై కేంద్రం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఇండియన్ సివిల్ సర్వీసెస్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఓ ఐఆర్ఎస్ అధికారిణి పేరు, జెండర్ను అధికారికంగా మార్చడానికి ఆమోదం తెలిపింది. తన పేరును ఎం అనుకతిర్ సూర్యగా, తనను పురుషుడిగా గుర్తించాలని ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఎం అనసూయ చేసుకున్న అభ్యర్థనను కేంద్ర ఆర్థిక శాఖ ఆమోదించింది. ఈ మేరకు కేంద్రం నుంచి మంగళవారం ఉత్తర్వులు వెలువడ్డాయి. సదరు ఐఆర్ఎస్ ఆఫీసర్ హైదరాబాద్ సదరు I R S officer Hyderabad C E S T A T joint కమిషనర్గా ఉన్నారు. కేంద్రం నిర్ణయం ప్రగతిశీలకమైనదిగా ఐఆర్ఎస్ ఆఫీసర్ పేర్కొన్నారు. దేశంలో లింగ వైవిధ్యం పట్ల సానుకూలతను తీసుకువస్తుందని అన్నారు.
అస్సాంలో వరద బీభత్సం కొనసాగుతుంది. ఈ వరదలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. గత వారం రోజులుగా కురిసిన వర్షాలకు రాష్ట్రంలోని అన్ని నదులు ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. అయితే ప్రస్తుతం వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ప్రధాన నదులు, వాటి ఉపనదుల్లో నీటి మట్టం తగ్గుముఖం పట్టినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది వరదలకు తీవ్ర ప్రభావితులయ్యారు. వరదల కారణంగా నిన్న ఒక్కరోజే ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. అస్సాం డిజాస్టర్స్ మేనేజ్మెంట్ అథారిటీ ప్రకారం మంగళవారం ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. కాచర్లో ఇద్దరు మరణించగా ధుబ్రి, ధేమాజీ, సౌత్ సల్మరా, నాగావ్, శివసాగర్ జిల్లాల్లో ఒక్కొక్కరు చొప్పున ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఈ ఏడాది వరదలు, కొండచరియలు విరిగిపడటంతో తుఫానుల కారణంగా రాష్ట్రంలో మృతి చెందిన వారి సంఖ్య తొంభై రెండుకు పెరిగింది. అందులో ఒక్క వరదల కారణంగానే డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.